శ్రీరామనవమి పండుగను దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని రామాలయ పరిసరాల్లో భక్తులు చలువ పందిళ్లు వేసి రామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించుకునేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. నవమి సందర్భంగా శ్రీరామ జన్మభూమి అయోధ్యలో నేడు అద్భుత దృశ్యం ఆవిష్కృతం కానుంది. బాలరామునికి సూర్యభగవానుడు సూర్యతిలకం దిద్దుతున్నారా అన్నట్లు దృశ్యాలు కనిపిస్తాయి. ఈ నేపథ్యంలో లోకానికి వెలుగు ఇచ్చే సూర్య భగవానుడు బాలరాముడికి తిలకమై మెరవనున్నాడు. శ్రీరామనవమి సందర్భంగా అయోధ్యలో ఈ అద్భుత దృశ్యాలు మధ్యాహ్నం 12 గంటలకు కనువిందం చేయనున్నాయి. ఎండ తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో పెద్ద సంఖ్యలో అయోధ్య రామాలయాన్ని సందర్శించనున్న భక్తుల కోసం నిర్వాహకులు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. రామ మందిరంతో పాటు హనుమాన్ గఢీ వద్ద చలువ పందిళ్లు, చల్లటి తాగునీరు, 14 తాత్కాలిక ఆరోగ్య కేంద్రాల్లో ఓఆర్ఎస్ పానీయాలు, వైద్యులు, 7 చోట్ల 108 అంబులెన్సులు అందుబాటులో ఉంచారు. డ్రోన్ల సాయంతో భక్తులపై సరయూ జలాల పిచికారీ చేసే ఏర్పాట్లు చేశారు. అయోధ్యలో ట్రాఫిక్ నియంత్రణకు చర్యలు చేపట్టారు. పోలీసులు పూర్వాంచల్ ఎక్స్ప్రెస్ వే మీదుగా భారీ వాహనాలను మళ్లిస్తున్నారు. 2 లక్షలకు పైగా భక్తులు దీపాలతో దీపోత్సవంలో పాల్గొనే అవకాశం ఉన్నందున ఉదయం 9 నుంచి మధ్యాహ్నం వరకు అన్ని ప్రత్యేక పాసులు రద్దు చేశారు. అయోధ్య రామాలయంలో నవమి వేడుకలను ప్రత్యక్షంగా వీక్షించేందుకు దూరదర్శన్ లైవ్ లింక్ ఏర్పాటు చేసింది.